యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలో telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ప్రచారం నిర్వహించారు. యాదగిరిగుట్ట మండలంలోని బీర్ల ఐలయ్య సొంత గ్రామం సైదాపూర్, మాసాయిపేట గ్రామం గౌరాయపల్లి, సాదువెల్లి, కాచారం, ధర్మారెడ్డిగూడెం, చిన్న కందుకూరు, పెద్ద కందుకూరు, చొల్లేరు, వంగపల్లి, రామాజీపేట గ్రామాల్లో ప్రచారం కొనసాగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలో telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ప్రచారం నిర్వహించారు. యాదగిరిగుట్ట మండలంలోనే బీర్ల ఐలయ్య సొంత గ్రామం సైదాపూర్, మాసాయిపేట గ్రామం గౌరాయిపల్లి, సాధువెల్లి, కాచారం, ధర్మారెడ్డిగూడెం, చిన్న కందుకూరు, పెద్ద కందుకూరు, చొల్లేరు, వంగపల్లి, రామాజీపేట గ్రామాలలో ప్రచారం కొనసాగింది. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ congress పార్టీ సర్పంచ్ అభ్యర్థులను అధిక మెజారిటీతో గెలిపించి గ్రామాలను ఈ ప్రజాపాలనలో అభివృద్ధి చేసుకుందామన్నారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలే congress మద్దతు తెలిపిన సర్పంచ్ వార్డు అభ్యర్థులను గెలిపిస్తాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని పేర్కొన్నారు. గత పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేయని ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, సన్నబియ్యం పంపిణీ వంటి పథకాలను congress ప్రభుత్వం కేవలం రెండేళ్లలోనే అమలు చేసిందని తెలిపారు. congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి గ్రామాలలో మౌలిక సదుపాయాలు మెరుగయ్యాయన్నారు. ప్రజలు చెప్తుంటే సంతోషంగా ఉందన్నారు. మతం పేరుతో bjp అక్రమంగా సంపాదించిన సొమ్ముతో బీఆర్ఎస్ గెలవాలని చూస్తుందని ఆయన బీఆర్ఎస్, bjp ప్రలోభాలకు ప్రజలు లొంగబోరని పేర్కొన్నారు. ప్రజల మద్దతుతో నియోజకవర్గంలో తొంభై శాతానికి పైగా సర్పంచ్ స్థానాలను గెలుచుకోబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. ప్రజల సంక్షేమమే congress ప్రభుత్వ ప్రాంతాల లక్ష్యమని, గ్రామీణాభివృద్ధి, ప్రజా సంక్షేమం, సామాజిక న్యాయం కోసం congress ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల ప్రభావంతో ప్రజలు congress వైపు ఆకర్షితులు అవుతున్నారని, ప్రతి ఒక్కరికి పార్టీ ఎల్లప్పుడూ ఉంటుందన్నారు.
ధర్మయుద్ధం నా ఉద్యమము పిరని గెలిచిన సింహానివో, మా పల్లె బతుకుల్లో పండు వెన్నెలై కాసిన ఎన్నెలవో, అన్యాయం.
ఇలా ఎమ్మెల్యే అయినంటే మీ అందరి ఆశీర్వాదంతో ఈ స్థాయికి వచ్చిన ఈ గ్రామం అనుకుంటున్నా. నా ఒక్కరికే కాదు, మన వచ్చినాయి. మన
రేపటి మన భవిష్యత్తుకు అభయమే.
మన నాయకులు మన బుడిగే గౌతమి నరసింహరావు గారు సర్పంచ్ అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నారు. కావున మీ అమూల్యమైన ఓటు కట్టల గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటూ మీ అందరి ఆత్మీయులు బుడికి గౌతమి నరసింహరావు గారు. కట్టె ఆరవ వార్డు మెంబర్.
ఈ గ్రామానికి సేవలు చేసినటువంటి మా పెద్దన్న మనోహర్ రెడ్డి గారు, ఇంకా మా పెద్దలు చాలా మందిలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిందా? మనం రాగానే రేషన్ కార్డులు ఇచ్చినాం. ఈ ఊళ్ళో నూట ముప్పై మందికి రేషన్ కార్డులు ఇచ్చినాం. వాళ్ళు ధనిక రాష్ట్రంలో దొడ్డు బియ్యం ఇస్తే కేసీఆర్ మనుమడు తినే సన్న బియ్యం మన మనుమడు, మనము మన అక్క చెల్లెలు తినాలని ఇస్తున్నాం. రైతన్నకు రెండు లక్షల రుణమాఫీ చేసినాం, రైతు భరోసా వేసినాం. ఇలా రైతు పండించిన వడ్లను మన మహిళా సంఘాలు మా అక్క చెల్లెలతోటే కొనుగోలు చేస్తున్నాం. మన ముఖ్యమంత్రి telangana లో కోటి మంది మహిళలను కోటీశ్వర్యాల లక్ష్యంతో ఇలా మహిళా సంఘాలకు పెద్దపీట వేసి మూడు దఫాలుగా వడ్డీ లేని రుణాలు మీ ఖాతాలు వేసినాం. గత ప్రభుత్వం మహిళలను విస్మరించింది, మహిళా సంఘాలను విస్మరించింది.
అరవై రూపాయల చీర ఇచ్చి మా ఆడబిడ్డల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసిరు. ఇవాళ మన ప్రభుత్వం, మన రేవంత్ అన్న మీ బిడ్డగా పుట్టింటి నుంచి ఒక శారీ పంపిండు, అది ఇందిరమ్మ చీర. దాని మీద కూడా ఆ కిరికిరిగాలు కిరికిరి చేస్తారు. సంఘాలకే వస్తాయట, అందరు రావట. అంటే మన మధ్యలో మన పంచాయతీ. మీ బిడ్డగా చెప్తున్నా, పద్దెనిమిది సంవత్సరాలు చెల్లె కాంచెల్ల తొంభై ఐదు సంవత్సరాల మా అవ్వ కూడా సంఘంలో ఉండని, సంఘంలో లేకపోని మీ అందరికీ ఇంటింటికి ఇందిరమ్మ చీర ఇచ్చే బాధ్యత నాది. పదిహేడు తారీఖు దాకా ఎలక్షన్ కోడ్ ఉంది, నేను దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తా అని చెప్పి కొండలమ్మ సాక్షిగా నేను మీకు మాటిస్తున్నా. నాకు ఒక్క నిమిషం, నాకు తమ్ముడు అండగా ఉంటాడు. ఏ పని కావాలన్నా, ఏ కార్యక్రమం కావాలన్నా నా సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం. ముఖ్యంగా ఈ ఊరు అభివృద్ధి, అమ్మ ఒక్క నిమిషం, ఈ ఊరు అభివృద్ధి మీ చేతిలో ఉంది, మీ చేతిలో ఉంది. ఇక్కడే ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనందరికీ దేవుడు. ఆయన మీకు ఒక ఆయుధం ఇచ్చిండు. ఏం ఆయుధం ఇచ్చిండు? ఓటు అనే ఆయుధం మీకు ఇచ్చిండు. ఆ ఓటు అనే ఆయుధం పనిచేసే వ్యక్తి అధికారం ఉంది. మీ బిడ్డగా ఎమ్మెల్యే ఉన్నా నా కొండం తండ మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నాడు. congress పార్టీ అధికారంలో ఉంది. మరి congress పార్టీ అభ్యర్థి గెలిస్తే గెలుస్తాడు, గెలిస్తే రేపు మాకు ఇండ్లు కావాలంటాడు, రోడ్లు కావాలంటాడు, పెన్షన్లు కావాలంటాడు, గ్రామ అభివృద్ధి అంటాడు, కొండలమ్మ కమాన్ అంటాడు. ఇక్కడ.